Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అనుదిన మన్నా అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ రోజున యూట్యూబ్ ఛానల్లో మన యొక్క క్రొత్త పాటను రిలీజ్ చేశాము. వాస్తవానికి ఆ పాట జనవరి 1వ తారీఖునే రిలీజ్ చేయాలి. కానీ కొన్ని కారణాల వల్ల ఆ మ్యూజిక్ డైరెక్టర్స్, సౌండ్ ఇంజనీర్స్ వీళ్ళందరూ చాలా బిజీ అయిపోయి ఉంటాం. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్దామంటే వీళ్ళతో ఆల్రెడీ కమిట్మెంట్ ఇచ్చాము కాబట్టి మరి అలాగ వెళ్ళటం మంచిది కాదని చెప్పి ఇప్పటి వరకు కూడా మరి ఓపికతో ఉన్నాము. ఈ రోజున రిలీజ్ అయింది ఆ పాట. మరి అందరూ కూడా వినండి. అలాగే అందులో నాకు తెలియని నా తెలియని సాక్ష్యము నిగూఢంగా అందులో పెట్టాను. ఆయన నా జీవితంలో తన కృపను ఎట్లా చూపించాడో, నా కన్నీటి మార్గాలలో ఆయన తోడుగా ఉండి నన్ను ఎట్లా నడిపించాడో అందులో చక్కటి మాటలు భావాలతో కూడినటువంటివి పెట్టాను. మరి అందరూ కూడా విని దేవుని స్తుతించాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాం. నేటి ధ్యానాంశము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనము. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. చూడండి, దేవుడు ఇక్కడ చక్కటి మాట చెప్తున్నాడు. చూడు, నిన్ను నా అరచేతుల మీద చెక్కి ఉన్నాను. మన దేవుడు మనల్ని తన అరచేతుల మీద చెక్కి ఉన్నాడంట. మనము ఆయన అరచేతుల మీద చెక్కబడి ఉన్నాము. ఆయన మనల్ని నిత్యము కూడా చూస్తున్నాడు. నిత్యము కూడా ఆయన మనల్ని గమనిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము ఆయన చేతిలో చెక్కబడిన వాళ్ళము, ఆయన చేత చెక్కబడిన వాళ్ళము, ఆయన చేత మనము రూపు దాల్చబడినటువంటి వాళ్ళమని ఆయన మాట్లాడుతున్నాడు. ప్రియులారా, నిజమేనండి, దేవుడు లేకపోతే ఇట్టి రీతిగా మనము చెక్కబడనే చెక్కబడలేము. ప్రియులారా, ఇట్లా రీతిగా మనము రూపు చెందలేము. ఒకప్పుడు ఎంతో భయంకరంగా తిరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు ఎంతో మరి ఆవేశాలతో కూడుకున్నటువంటి వారు ఉన్నారు. అలాంటి వారిని అందరినీ కూడా దేవుడు మార్చి వారి జీవితంలో కార్యాలు చేసుకుంటూ ఆయన చెక్కుకుంటూ తీసుకుని వచ్చాడు. అందుకే ఆయన అంటున్నాడు, మిమ్మల్ని నా అరచేతుల్లో చెక్కుకున్నాను అని చెప్పారని. ఆయనకి ఎంత ఇష్టమై ఉంటే మనము తన అరచేతుల్లో మనల్ని చెక్కుని ఉంటాడు. ఒకసారి ఆలోచన చేయండి. ఆది కాండంలో ఆదాముని దేవుడు తన స్వరూపంలోను తన యొక్క పోలికలోను చెక్కి ఉన్నాడు. ఆయన చాలా చక్కగా చెక్కున్నాడు. నా పోలికలో ఉండాలి బిడ్డ, నా స్వరూపంలో కనబడాలి బిడ్డ అని చెప్పి ఆయనకి ఇష్టం వచ్చిన రీతిగా, తనకు సంతోషకరమైన రీతిగా ముచ్చటించాలి, రోజు కూడా మాట్లాడాలి, స్నేహితుడిలాగా ఉండాలని చెప్పారని ఆయన ఎంతో మనస్సు పెట్టి ఆ బొమ్మను చిత్రీకరించి, బొమ్మను చెక్కి అతనిలోనికి జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయినని బైబిల్లో మనం చూస్తున్నాము. కాబట్టి దేవుడు ఎంతో మనసు పెట్టి చెక్కినాడు ఈ మానవుడిని. అందుకే మనిషి దేవుని పోలికలో ఉన్నాడు.
మనము ఆయన పోలికలో ఉన్నాము, ఆయన స్వరూపంలో మనం ఉన్నాము. ఆయన తన అరచేతుల మీద మనల్ని చెక్కున్నాడు. ఎంత ఇష్టమై ఉంటే మనము ఆయన మనల్ని చెక్కుని ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి పిల్లారా. బైబిల్లోనే ఇశ్రాయేలు ప్రజల గురించి ఉండింది, ఆయన తన అరచేతుల మీద వారిని నడిపించాడంట. ఆయన తన అరచేతుల్లో చెక్కుకొని వారిని చాలా జాగ్రత్తగా దాచిపెట్టి తన అరచేతుల్లో కనుపాపల వలె కాపాడి ఆయన వారిని నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళాడు కనాను ప్రాంతానికి. ఏది తక్కువ కాకుండా, ఏ విషయంలో కూడా వారు ఇబ్బంది పడకుండా, ఏ శత్రువులు వచ్చి వారి మీద దాడి చేయకుండా, వారి ప్రయాణాలన్నింటిలో కూడా సుఖవంతమైన ప్రయాణాలు జరగాలని మార్గాలలో దేవుడు వారికి ఏది తక్కువ కాకుండా చూసుకుంటూ అరచేతుల్లో ఆయన వారిని చెక్కి నడిపించాడు, వారిని తీసుకొని వెళ్ళాడు. ఆయన ప్రేమ చాలా గొప్పది పిల్లారా. ఆయన యొక్క ఆలోచన మన పట్ల చాలా గొప్పది. ఆయన యొక్క చూపించేటువంటి దయ, ఆయన శాశ్వతమైన కృప అమోఘమైనది మన జీవితాల్లో చూపించేటువంటిది పిల్లారా. కాబట్టి దేవుడు తన ఉచితమైన కృప చేత మనల్ని కొన్నాడు, మనల్ని ఆయన పిలుచుకున్నాడు, మనల్ని ఆయన ఎన్నుకున్నాడు, ఆయన అరచేతుల్లో మనల్ని చెక్కున్నాడు. ఆయన అంతటి స్థితిని మనకిచ్చి, అంతటి స్థానాన్ని మనకిచ్చి, తన అరచేతుల్లో రూపుదాల్చుకుని ఆయన మనల్ని ఏర్పాటు చేసుకుని ఉండగా, ఆ అరచేతుల్లో మనల్ని చూస్తున్నటువంటి ఆ దేవుణ్ణి, అరచేతుల్లో పెట్టుకుని మనల్ని కాపాడుతున్నటువంటి, కంటికి రెప్పలా అనునిత్యము కాపాడుతున్నటువంటి దేవుణ్ణి ఎప్పుడు కూడా మనము విడవక ఎడబాయక ప్రార్థించేవారిగా ఉండాలి. దేవుడు తన అరచేతుల్లో మిమ్మల్ని చెక్కి ఉన్నాడు కాబట్టి మీ కుటుంబము భద్రంగా ఉంటుంది. మీ పిల్లలు అరచేతుల్లో ఉన్నారు, ఆయన అరచేతుల్లో, కాబట్టి వారు భద్రంగా ఉంటారు. నీ యొక్క ఆస్తి, నీ యొక్క ప్రాపర్టీ, నీ యొక్క కుటుంబీకులు, నీ యొక్క ఇల్లు దేవుని అరచేతిలో ఉన్నంత వరకు కూడా మనము ఏది కూడా తక్కువ కాకుండా ఉంటాం ప్రియులారా. చూడండి, యోబు గురించి బైబిల్లో ఉంది, 1వ అధ్యాయంలో 9వ వచనం అనుకుంటా. యోబు ఇంటి చుట్టూ, యోబు కుటుంబము చుట్టూ, యోబు యొక్క బిడ్డల చుట్టూ ఆయన ఒక కంచె వేశాడు. ఎందుకు వేశాడంటే వారు దేవుని అరచేతుల్లో ఉన్నారు కాబట్టి, ఆయన అరచేతుల్లో చెక్కబడ్డారు కాబట్టి ఆ ఇంటి చుట్టూ కూడా దేవుడు కంచె వేశాడు. ఈ మాట మాట్లాడేది ఎవరు తెలుసా? అపవాది మాట్లాడుతుంది. అయ్యా, నీవు కంచె వేసావు వాళ్ళ చుట్టూ కూడా, అందుకే నేను వారిని ఏం చేయలేకపోతున్నానని చెప్పానంటుంది. కాబట్టి పిల్లారా, దేవుడు తన అరచేతుల్లో మనల్ని కాపాడుకుంటుండగా, తన అరచేతులతో మనల్ని రక్షిస్తుండగా అపవాదికి మన మీద పెత్తనం అనేది ఉండదు. ఏ శోధన నిన్ను నీ ఇంటిని కదిలించలేదు. ఏ ప్రాబ్లమ్స్ కూడా ఇప్పుడు వచ్చేటువంటి యొక్క శ్రమలు నిన్ను కృంగదీయలేవు. ఎందుకంటే మనం ఆరాధించుతున్న దేవుడు తన అరచేతుల్లో మనల్ని నిత్యము చూసుకుంటూ, భద్రపరుస్తూ, మన ప్రార్థనలు ఆలకిస్తూ, మనకు అడుగడుగునా కూడా కావలసినవి కావలసిన సమయాల్లో సప్లై చేస్తూ ఉండగా ఆ గొప్ప దేవుడు అరచేతుల్లో మనల్ని చెక్కుని నిత్యము కాపాడుతూ ఉంటాడు. ఆయన కాపాడుతుండగా ఏ శ్రమ, ఏ శోధన మన ఇల్లు తాకనే తాకదు, మన జీవితాల్లోనికి రానే రాదు. ఆ గొప్ప దేవుడు ఈ రోజంతయు కూడా మనల్ని తోడుగా ఉండి కాపాడునుగాక, సంరక్షించునుగాక.
ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడ యేసయ్య, మంచి వాక్యమును మాకు మీరు వినిపించి ఉన్నారు. అయా, మమ్మల్ని నీ అరచేతుల్లో చెక్కి ఉన్నావని చూడు అని చెప్పావు నా తండ్రి. నిజమే నాయనా, మేము ఎక్కడెక్కడో ఉంటున్నాము, మేము ఏవేవో చూస్తున్నాము, కానీ మాకెంత గొప్ప స్థానాన్ని నాయనా నువ్వు కల్పించావో, నీ అరచేతుల్లో మమ్మల్ని ఎంత ప్రేమగా చెక్కున్నావో, మా జీవితాలు ఎంత చక్కగా మలుచుకుంటూ తీసుకుని వస్తున్నావో గమనించలేని పరిస్థితులు ఈ రోజున చాలా మంది ఉన్నారు ప్రభువా. అయా, ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకొని నీ వైపు తిరిగి నీకిష్టమైన పాత్రలుగా బిడ్డలుగా మలచబడులాగున మీరు కృప చూపించండి. ఇదిగో నాయనా, మీ అరచేతుల్లో మేము ఉండగా చెక్కబడి మా మీదకి ఎటువంటి శ్రమ, ఎంత పెద్ద శోధన, ఎంత పెద్ద కష్టం వచ్చినా కృంగిపోకుండా ధైర్యంగా మీరున్నారనే ధైర్యంతో ఎదుర్కొని ముందుకు వెళ్ళేటువంటి వారినిగా కావలసిన ధైర్యంనిచ్చి ముందుకు నడిపించండి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటే, మరి మిమ్మల్ని బలపరిచినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయండి. దానివల్ల దేవుని యొక్క వాక్యం బయటకు వెళ్తుంది. కొంతమంది కొత్త వారు దేవుని యొక్క వాక్యాన్ని వింటారు, తెలుసుకుంటారు, వాక్యం చేత ఆదరించబడతారు. మరలా దేవుడి చిత్తమైతే రేపు కలుద్దాం. అందరికీ వందనాలు. Praise the Lord.